జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
తప్పులు ఒప్పులు మన్నించమ్మా. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
అక్కడ ఖాళీగా ఉంది, భవానీలు ఎవరికి రావాలండి. జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై భవాని భవాని, భవాని భవాని, జై దుర్గా, జై జై దుర్గా,
జై దుర్గా, జై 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 దుర్గా, జై జై భవానీ, జై జై భవానీ, జై జై దుర్గా, జై దుర్గా దుర్గా, జై జై దుర్గా,
దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా,
శ్రీ హరిరామ గణపతికి జై గణపతి, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా,
జై గణపతి, జై గణపతి, జై జై దుర్గా, జై దుర్గా, జై జై ఇక్కడ దుర్గా, అక్కడ జై దుర్గా, నీవేనమ్మా, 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 నీవే నీవేనమ్మా, జై జై దుర్గా, నీవేనమ్మా, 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 నీవేనమ్మా,
శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి రాజరాజేశ్వరి గణపతి విరళమ జై దుర్గా, శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి రాజరాజేశ్వరి కంచికామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గవు బెజవాడ దుర్గవు చక్కని తల్లి చల్లని తల్లి, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై మాత, జై జై మాత, దుర్గా దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, చక్కని తల్లి, చల్లని తల్లి, జై దుర్గా, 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 జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై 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 జై మాతా, జై మాతా, జై దుర్గా, జై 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 దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి, నూటొక్క గ్రామ దేవతలకు, లోక గ్రామ దేవతలకు
జై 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 జై.
శక్తికి ఈశ్వరుడు దుర్గా జై జై దుర్గా.
జై. జై జై దుర్గా. జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
భవాని భిక్షలు పూజించుకుని భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు. వారి ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన భావనలందరూ కూడా భిక్ష పూజించవలసిందిగా కోరుతున్నాం. బాగా చెప్పండి, వాళ్ళు ఏం చేస్తారని నమస్కరిస్తూ చెప్పండి. మూడో లైన్ ఖాళీగా వచ్చారు. సంఘపీఠంలోకి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి.
ఏయ్.
భవాని బండి పక్కకి రండి. భవాని బండి వారగంట పెట్టుకురండి, రోడ్డు మీద ఎక్కకండి.